జై శ్రీరామ్ అండి. మారుతీ విటారా బ్రీజా సార్. ఇది జెడ్ఏ వేరియంట్, రెండో నెల రెండు వేల పద్దెనిమిది సార్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. కొత్త టైర్లు వేసారు సార్, అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ పీస్ ఒకటి టచ్ అప్ అయింది సార్ ఇక్కడ. మారుతీ విటారా బ్రీజా సార్, రెండు వేల పద్దెనిమిది మోడలు, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీతో నచ్చిన డెక్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది సార్. లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల పదమూడు. షోరూమ్ ట్రాక్ ఉంది సార్, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది మోడల్ బ్రీజా. ఏ డోర్ రీప్లేస్ కాలేదు, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, నీ బిఐ కోడే ఉన్నాయి. మీద రస్ట్ కూడా రాలేదు సార్ బండికి, మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది బండి. నాలుగు టైర్లు కొత్త వేసింది సార్, నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఇంకా గ్లాస్ కూడా బిఏ కోడ్ ఉంది. డిక్కీకి ఇక్కడ చిన్న దెబ్బ తాకింది సార్ డిక్కీకి, నేను గట్టిగా తీసినట్టున్నారు పైకి తాకినట్టు. కంపెనీతో నచ్చిన పంచింగే ఉంది మొత్తం. ఇంకా టైర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వెనక టైర్లు ఉంది. డిక్కీ మొత్తం ఒరిజినలే ఉంది సార్. దీనికి కెమెరా ఉండదు సార్, దీనికి సెన్సార్స్ ఉంటాయి. జెడ్ఏ ప్లస్కి మాత్రమే కెమెరా వస్తుంది. నాలుగు సెన్సార్స్ ఉంటాయి దీనికి. వెనక రివర్స్ వచ్చినప్పుడు బీబీ బీబీ సౌండ్ వస్తుంది. జెడ్ఏ వేరియంట్ సార్ ఇది, విటారా బ్రీజా. వెనక టైర్ కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉంది, కొత్త టైర్లు వేసిర్రు. బిఏ కోడ్. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని వర్జన్లే ఉన్నాయి సార్ గ్లాసులు అన్నీ. సీట్లు కూడా మంచిగానే ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. జెడ్ఈఏకి జెడ్ఈఏ ప్లస్కు అలాయ్ వీల్స్ వస్తాయి, వీడిఏ ఆప్షన్లు కూడా వస్తాయి. నా దగ్గర మూడు బ్రీజాలు ఉన్నాయి సార్ మొత్తం. ఒకటి మెరూన్ కలర్ బ్రీజా ఉంది, రెండు వేల పంతొమ్మిది మోడల్ బ్రీజా ఒకటి ఉంది, రెండు వేల పద్దెనిమిది మోడల్ బ్రీజాలు రెండు ఉన్నాయి.
బంపర్కి ఇక్కడ గీతలు పడ్డాయి బంపర్కు. అప్రాన్లు అన్ని ఒరిజినల్ సార్. రైట్ రైట్ apron కూడా ఓకే. చూసుకోరి. టైమింగ్ చైన్ ఇంతవరకు ముట్టలేరు, ఎక్కడ పాన కూడా పెట్టలేరు. ఇంజన్ ఇంజన్ మొత్తం అంతా ఒరిజినలే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ పట్టి కూడా ఒరిజినలే. షో పట్టి ఇవన్నీ ఒరిజినలే ఉంది. బానట్ కూడా ఒరిజినలే ఉంది. రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్ ఇది. వచ్చాను బానట్ అయిపో. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. మా ముగ్గురు అన్నముల నెంబర్లు అవి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి భయ్యా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ ఏదైనా ఉంటే మాట్లాడవచ్చు. రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్, విటారా బ్రీజా, మూడు నెలల రిజిస్ట్రేషన్ అయింది. షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది సార్. దీనికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తారు సార్, మాట్లాడవచ్చు. నేను బంపర్ టు బంపర్ అయితే బంపర్లు వదిలేరు, ఏ గ్లాస్ అయితే బ్రేక్ కాలేదు. గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి పెండర్లు. రైట్ సైడ్ ఒక పెండర్ టచ్అప్ అయింది, రైట్ సైడ్ డోర్ ఒకటి టచ్అప్ అయింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది. ఇదంటే రేట్ మాట్లాడదు సార్. ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు కస్టమరు. ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు సార్, మాట్లాడవచ్చు. విటారా బ్రీజా లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది సార్. జెడ్డీఐ వేరియంట్ ఇది. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నముల నెంబర్ సార్, ఈ నెంబర్లో కాల్ చేయరు, ఫుల్ డీటెయిల్స్ చెప్తా. కస్టమర్ కాన్ఫరెన్స్ పెడతా, మీరు కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడవచ్చు సార్. మేము మాత్రం పదివేలు కమిషన్ తీసుకుంటాం సార్. దీనికి లోన్ ఆప్షన్ కూడా ఉంది. మీకు లోన్ పోతా అంటే కూడా.